సుజలాం సుఫలాం మలయజ శీతలాం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుణ్యకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి. జై జవాన్, జై కిసాన్. మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్.
ఈరోజు మరి చక్కగా సంఘీభావ ర్యాలీతో మన మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం. చాలా ఈరోజు భారత్ దృఢ నిశ్చయంతో ఉంది. ఏ దేశానికి తలవంచని దేశంగా ఈ రోజు
పడిన బొటన వేలు అమ్ముకు కాలకు.
గట్టిగా ఒకసారి వారి సేవలకు మనము చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేద్దాం.
యక్షనాయక్ కె రాజన్న సార్, దయచేసి చప్పట్లు కొట్టండి. శ్రీకాంత్ దున్ని ఇంకో అదే ఆడికే నువ్వు దిగు.
అండి.
ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్ అటాక్ జరిగింది. ఇరవై ఆరు మంది పురుషుల్ని వాళ్ళ భార్యల కళ్ళ ముందే కిరాతకంగా ముష్కర్లు కాల్చి చంపారు. అందులో పాకిస్తాన్ ఉగ్రవాదుల ప్రమేయం ఉంది అని చెప్పేసి మనకు వార్తలు అందినాయి. ఆ తర్వాత ఎవరైతే ముష్కర్లు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సిందూర్ ఆ తర్వాత పదహారు రోజులకి మొదలు పెట్టడం జరిగింది. భారతదేశానికి చెందిన మహిళలు పాకిస్తాన్ ముష్కర్లకు సమాధానం చెప్పగలుగుతారు అని చెప్పి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా బ్రీఫ్ చేసే అవకాశం ఇద్దరు మహిళా అధికారులకు ఇవ్వడం జరిగింది. అందులో కల్నల్ సోఫియా ఖురేషి ఒక ముస్లిం ఆర్మీ ఆఫీసర్, అలాగే వైమానిక దళానికి చెందిన లెఫ్టినెంట్ కమాండర్ వ్యోమికా సింగ్, వీళ్ళిద్దరూ కూడా ఈ ఏదైతే ఆపరేషన్ భారత ప్రభుత్వం మొదలుపెట్టి మన వీర జవాన్లు, మన వైమానిక దళం, మన ఆర్మీ, అలాగే నావికా దళం పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి వాళ్ళ ఉగ్రవాద స్థావరాల మీద ముందుగా మిజైల్స్ తోని అటాక్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ ముష్కర్లే పాకిస్తాన్ దేశభక్తులైనట్టు వాళ్ళకి సైనిక వందనంతో అంత్యక్రియలు చేయడం అనేది పాకిస్తాన్ చేసిన సిగ్గుచేటైన విషయం. ఆ ఏం చెయ్యాలో తెలియక పాకిస్తాన్ బార్డర్లో ఉన్న విలేజెస్ మీదకి కాల్పులు జరపడం, సామాన్య ప్రజల్ని చంపడం, అందులో మన తెలుగు వీర జవాన్ మురళీ నాయక్ గారు, అనంతపూర్కి చెందిన వీర జవాన్ కూడా వీరమరణం పొందడం జరిగింది. తర్వాత పాకిస్తాన్ వాళ్ళకి మన మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత మన నావికాదళం కరాచీ పోర్ట్ మీద అటాక్ చేయడం జరిగింది. మనం అన్నిట్లో పాకిస్తాన్ మనకు దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కవ్వింపు చర్యలకి పాల్పడుతూనే ఉంది. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పాల్సింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారి నాయకత్వాన జరిగిన బంగ్లాదేశ్ విమోచన పోరాటం. మన మీద కవ్వింపు చర్యలకు దిగే పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఆనాటి ప్రధానమంత్రి, వాళ్ళు మళ్ళీ తిరిగి కోలుకోలేనంత దెబ్బ కొట్టి తూర్పు పాకిస్తాన్ని, నేడున్న బంగ్లాదేశ్ని విడదీసి పాకిస్తాన్ని రెండుగా విభజించి వాళ్ళకు బుద్ధి చెప్పడం జరిగింది. ఇవాళ ఇన్ని సంవత్సరాల తర్వాత మన భారతీయ స్త్రీల సింధూరాన్ని రక్తపు మరకలతో చెరిపేసిన ఆ ముష్కర్లకు ఇద్దరు మహిళా అధికారులు జవాబు చెప్పడం అంటే పాకిస్తాన్ ముష్కర్లకు మన మహిళలు, మన ఆడవాళ్ళు జవాబు చెప్పేంత శక్తిమంతులు దుర్గామాతలాగా. ఆ రోజు వాజ్పేయి గారు ఇందిరాగాంధీని దుర్గామాత అని అని పేర్కొనడం జరిగింది. ఇవాళ మనం భారతీయులం ఆడవాళ్ళని గౌరవిస్తాం, ఒక దేవ దుర్గాదేవిని శక్తిగా, ఆదిశక్తిగా పూజిస్తాం. అట్లాంటి ఈ దేశంలో మహిళలేం తక్కువ కాదు అని చెప్పడానికే ఈ ఆపరేషన్ సిందూర్ చేయడం జరిగింది. అయితే పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది. మన మిజైల్స్ అటాక్కి కానీ, మన నావికాదళం అటాక్కి కానీ, మన ఆర్మీ జవాన్లు చెప్పిన బుద్ధికి, వాళ్ళకి చెప్పిన గుణపాఠానికి కానీ ఇంకా తట్టుకోలేక కాల్పుల విరమణ చెయ్యండి అని చెప్పి అమెరికాని ప్రాధేయపడడం, భారతదేశం ముందు మోకరెళ్ళి కాళ్ళ బేరానికి వచ్చి కాల్పుల విరమణ చేయండి అని చెప్పి ఇవాళ సాయంకాలం కోరుకోవడం జరిగింది. అంటే మన భారతదేశం ఎంత శక్తివంతమైన దేశం అయినా కూడా మనది శాంతికాముక దేశం. ప్రపంచంలో ఏ దేశం కూడా యుద్ధాన్ని ప్రోత్సహించడం అనేది జరగకూడదు. ఎందుకంటే ఎంతో జన నష్టం, ఎంతో ఆస్తి, ఆర్థిక నష్టం అనేది ఆ దేశాలకు కలుగుతుంది. మన భారతదేశం ఎప్పుడు కూడా సంయమనం అనేది కోల్పోకుండా శాంతియుతంగానే ఉండడం అనేది జరుగుతుంది. అయితే మన ప్రజల మీదకి ముష్కర్లు ఎప్పుడైతే దాడి చేస్తున్నారో మనం చేతులు ముడుచుకొని కూర్చోవడం అనేది మనకు సిగ్గుచేటైన విషయం. కాబట్టి మనం ఏం అసమర్థులం అని ప్రపంచ దేశాలు భావించే అవకాశం ఉంది. అందుకని చెప్పి ఇవాళ ఆపరేషన్ సింధూర్తోని పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం, మన వీర జవాన్లు వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. వాళ్ళ ఆ వీర జవాన్లందరూ కూడా మన దగ్గర కూడా చాలా మంది వీర జవాన్లు ఉన్నారు. ఇంతకుముందు యుద్ధంలో పాల్గొని రిటైర్ అయ్యి సమాజంలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం ఇక్కడ సన్మానం చేసుకోవడం జరిగింది. అలాగే మరణించిన కార్గిల్ వీరులకు, అలాగే పహల్గామ్లో ఎవరైతే చనిపోయినారో ఆ ఇరవై ఆరు మందికి, అలాగే మురళీ నాయక్ గారు, జవాన్ మురళీ నాయక్ గారు మొన్న ఎవరైతే వీరమరణం పొందినరో వాళ్ళందరికీ కూడా మనం అశ్రు నివాళులు అర్పించడం జరిగింది.
ఒక దుర్ఘటన జరిగిందో, పిరికి పందల చర్య, పహల్గాంలో జరిగిన అసూలు బాసిన ఇరవై ఆరు మంది సోదరులకు మన భారతదేశంలో బొట్టు అనేది ఎంత ముఖ్యమో తెలిసి వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లల ముందు పాశవికంగా చంపేసిన వాళ్ళందరినీ పిరికి పందల చర్యగా చూసి వాళ్లకు ప్రతి ఒక్కరికి వారితో పాటు నిన్న మొన్న జరిగిన ఏవైతే జరిగిన వాళ్ళందరికీ మొట్టమొదటిగా సెల్యూట్ చేస్తూ, ఏదైతే భారతదేశం మన దేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం, యూని యూనిటీ ఇన్ డైవర్సిటీ అని మన రాజ్యాంగం రాసుకున్నది. భారతదేశం అందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళు ఏదైనా భరిస్తారు, టాలరెన్స్ ఎక్కువ అనేది ఉన్నది. టాలరెన్స్ ఎక్కువ అంటే శాతగానంలో కాదు, దాని అర్థం ఏంటంటే సాధ్యమైనంత వరకు సమస్యను చర్చ ద్వారా పరిష్కరించుకొని ఏ నష్టం లేకుండా చూసుకుందాం ఒక ఆలోచన. ఎప్పుడైతే భారతదేశ సార్వభౌమ సార్వభౌమత్వాన్ని ఈ ఇబ్బంది వస్తుందో ఆ రోజు ఎదురుగా శత్రువు ఎవరనేది చూసే పరిస్థితి లేదు, చూ చూడాల్సిన అవసరం లేదు. దానికి పదిహేను రోజులు సమయం తీసుకున్నా కూడా ఈరోజు మొన్న ఏడు తారీఖు రాత్రి మన ఇద్దరు కల్నల్ సోఫియా కానీ లేకపోతే వింగ్ కమాండర్ సింగ్ సింగ్ గారు, ఇద్దరు ఇద్దరు మహిళలు మొత్తం ఆపరేషన్లో పాల్గొని మన టార్గెట్స్ కూడా పూర్తిగా జనం మీద కానీ లేకపోతే వాళ్ళ ఎయిర్ బేస్ల మీద కానీ లేకపోతే మిలిటరీ బేస్ల మీద కానీ కాకుండా పూర్తిగా ఎక్కడెక్కడైతే ఈ ముష్కరులు స్టేట్ స్పాన్సర్డ్ పాకిస్తాన్ సహాయం చేస్తూ పాకిస్తాన్ సకల మర్యాదలు చేస్తున్న తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్థావరాల మీద తొమ్మిది స్థావరాలు, ఐదు స్థావరాలు పీఓకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ కానీ లేకపోతే మిగతా నాలుగు స్థావరాలు దాదాపు ముజఫర్పూర్ అంటే దాదాపు వంద కిలోమీటర్ల వరకు పోయి ఇక్కడి నుంచే మొత్తం ఆపరేట్ చేసి ఏదైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రం అంటున్నామో దానికన్నా ముందు సింధూర్ అనే ఆయుధాలతోటి ఒక ఒక రూపాయి నష్టం కానీ జన నష్టం కానీ ఏ నష్టం భారతదేశానికి జరగకుండా పదిహేను రోజులు ఆలోచించి పూర్తిగా వాటి మీదనే కేంద్రీకృతం చేసి దాదాపు గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే భారతదేశానికి కంటిన కునుకు లేకుండా చేసి చెప్పులో రాయిగా ఉన్న భారతదేశ మన పాకిస్తాన్కు వాళ్ళు మన దేశంతో ఏ రోజు కూడా ధైర్యంగా పోరాడి శక్తి వాళ్ళకు లేదు. దానికి శక్తి లేదు కాబట్టి ఈ రకంగా దొంగచాటుగా తీవ్రవాదాన్ని రేకెత్తించి దారి దొడ్డిదారి ద్వారా వాళ్ళని పంపించి ఇక్కడ చాలా రకమైన సమస్యలు ప్రత్యక్షం ఇవాళ కాదు, పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఐదు నుంచి ఈరోజు మన టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇరవై రెండు ఏప్రిల్ వరకు కూడా ఏ యుద్ధంలో కూడా వాళ్ళు వెన్ను చూపింది తప్పితే ఏ యుద్ధం కూడా వాళ్ళు గెలవలేదు. అన్ని యుద్ధాలు జరిగినాయి. అదే మన మన దేశానికి ఉన్న సంవేదనాన్ని సహనాన్ని వాళ్ళు పరీక్షించుకుంటూ వచ్చారు. దానికి ఏదైతే ఆపరేషన్ సింధూరాన్ని పెట్టి మనం చేసిండ్రో ఆ కార్యక్రమం ద్వారా పాకిస్తాన్కే కాదు యావత్ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా భారత్ భారతదేశం అనేది ఓపిక పట్టిన ఓపిక పడుతుంది. ఒక్కసారి ఓపిక ఇడిచిపెట్టి ముందుకు పోతే ఈ ప్రపంచంలో ఏ దేశం కూడా భారతదేశాన్ని తట్టుకునే శక్తి లేదు. భారతదేశం ఎంత శక్తివంతమైందో ఇవాళ ప్రపంచంలో అందరూ అర్థమైంది. నలభై ఏడు నలభై ఐదు నుంచి ఇప్పటి వరకు దాదాపు భారతదేశం మన ప్రప పాకిస్తాన్ నలభై ఏడు నలభై ఎనిమిది చేసి అట్నే ఓడిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఐదు చేసి ఆ రకంగానే ఓడిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఫుల్ ఫ్లెడ్జ్ అంటే పూర్తి యుద్ధం జరిగింది ఆ రోజు. ఆ రోజు యుద్ధానికి ఈ రోజు యుద్ధానికి తేడా ఒకటే. ఆ రోజు ఇంత టెక్నాలజీ లేదు, అయినా కూడా ఆల్మోస్ట్ లాహోర్, ఇస్లామాబాద్ దాకా పోయిన జ- మన వీర జవాన్లను అప్పుడున్న పరిస్థితిని బట్టి వాపసు తీసుకొని వాళ్ళు తెల్ల జెండా లేపి బంగ్లాదేశ్ను తూర్పు పాకిస్తాన్ విముక్తి చేసి ఆ రకంగా ఫుల్ ఫ్లెడ్జ్ వార్ అప్పటి తర్వాత, అంటే ఫుల్ ఫ్లెడ్జ్ వార్ అంటే ఆ రోజు ఉన్న మనకున్న టెక్నాలజీని ఉపయోగించుకొని ఆర్మ్డ్ ఫోర్సెస్, గ్రౌండ్ ఫోర్సెస్ కానివ్వండి, ఎయిర్ ఫోర్సెస్ కానివ్వండి, నేవీ కానివ్వండి, త్రివిధ దళాలు అందరినీ ప్రోత్సహించి ఆ రోజు ఉన్న అప్పటి ఇందిరా అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ధైర్య సాహసాలు తోటి మన సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ఆ రోజు ఇస్తే యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రోజు కూడా మన సైన్యం, ఎందుకంటే వాళ్ళకే తెలుసు మనకన్నా ఎక్కువ అని ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చినప్పుడు జరిగిన ఫలితం ఇది. ఏ రకమైన నష్టం లేకుండా వాళ్ళు మిగతా భారత ఈ రోజున్న సివిల్ డిఫెన్స్ మెకానిజం కానివ్వండి, ఆర్మ్ డిఫెన్స్ మెకానిజం అన్ని డిస్మెంటల్ చేసి ఉగ్రవాదులు కానీ వీళ్ళని కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు తలదించుకునే తల వంచు తల ఎత్తుకొని తిరిగే పరిస్థితి లేదు. ఆ విధంగా చేసిన ఘనత మన సైన్యానిదే. సైన్యానికి సంబంధించిన త్రివిధ దళాధిపతులు, సెన్ Chief of Central Defence Staff అతను, ప్లస్ మన అందరు ఎన్ఎస్ఏ కానీ, మీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కానీ, ఫారిన్ మినిస్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ప్రతిష్టగా తీసుకొని వీళ్లకు సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఆ రోజు చెప్పి చెప్పి ప్రపంచానికి ఒక సందేశాన్ని పంపారు. భారతదేశం ఓపికగా ఉంటుంది కానీ ఒకసారి భారతదేశం సార్వభౌమత్వానికి ఇబ్బంది కలిగే పరిస్థితి వచ్చినాడు అది ఏ దేశం అని చూసే ప్రసక్తి ఉంటుంది. ఖచ్చితంగా ఎవరి దగ్గర సార్వభౌమత్వాన్ని కోల్పోవడానికి సిద్ధంగా లేవు. భారతదేశం అడుక్కునేదానికి సిద్ధంగా లేదు. ఈ రోజు భారతదేశం ప్రపంచాన్ని ధిక్కరించే స్థాయి, ధిక్కరించి అంటే ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద దేశాలన్నీ కూడా భారతదేశం మీద తప్పకుండా ఏదో రకంగా ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత వచ్చింది. ఈరోజు ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం. ప్రజాస్వామ్యం ఉన్నది, ఇక్కడ సెక్యులరిజం ఉన్నది, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు, ప్రాంతాలు ఇవన్నీ కలుపుకునేదే భారతదేశం. ఈ భారతదేశం, ఈ భరతమాత చాలా అదృష్టవంతులు. ఇటువంటి ఇంతమందిని కన్నా ఈ భరతమాత చాలా గొప్పదని మనం ఎన్ని చెప్పుకున్నా ఇంకా తక్కువే. ఇవ్వడానికి ఇక్కడికి వచ్చిన మంచిర్యాల జిల్లా ప్రజలు కానీ, మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు కానీ, లేకపోతే మిగతా వివిధ వర్గాల పత్రికా సోదరులు, మిగతా అందరికీ ఒకటే చెప్తున్నా, దేనికైనా కూడా భారతదేశానికి ఇబ్బంది వచ్చినా, తెలంగాణ రాష్ట్రానికి ఇబ్బంది వచ్చినా, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మంచిర్యాల జిల్లా వారికి తోడునీడగా ఉంటుందని మరొకసారి ఈ సందేశాన్ని పంపించే అవకాశం వచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు. చివరగా here I would like to mention the independence struggle was started around one and half year back, hundred and thirty forty years back.
Which has taken different turns, different modes, and finally all roads, whether Subhash Chandra, Subhash Chandra Bose has taken different road, Tilak has taken different road, Bhagat Singh has taken different road. Finally, everybody came under the umbrella of Bapuji, Mahatma Gandhiji, under umbrella of Mahatma Gandhiji, all roads ended there. And finally, non-cooperation and non-violence. These are the two things which Gandhi has taken. Under the umbrella of that, we, we got the independence in war twenty twenty-five. All the wars, finally they have to raise their hands, they have to show the white flag. They never won any war, they cannot, they never won, they never win also. They never won so far, they never win also. Today Pakistan, when we fought nineteen seventy-one war, that time the ammunition and men, we were hundred percent, Pakistan was almost sixty-five seventy percent. Today totally is different. From hundred percent to we reach thousand percent, from seventy percent they went to ten percent. This is the comparison today. The kind of technology today, whatever the war we had, it is purely technically we finished them. We armor based we finished, defense based we finished, and all terrorist based we finished. We come, we dismantled or disrooted. In addition to this, when they further escalated the war, we also attacked all the war wherever they, they could. They are telling all Lord, all lies that we finish, we attacked this airport, that airport. Nothing has happened. That, that is, that is what they had been propagating last fifty to seventy-five years, the same thing. Today, whatever the war we had, we never compromise on sovereignty of this India. We are, we are, so, so we have that sovereignty, we have the independent. We are never, we never work with anybody, we, under anybody. We work ourselves. We, we always, we salute our people and we salute our armed forces. In addition to this, whenever any crisis came into this country, all, all the crisis time, all the parties, they forgot the party and party flag. They have taken only national flag. Under one national flag, all together they fought. And this victory, this victory is that only because of the unity, the strength which we gave to the rulers of this country as well as the armed forces of this country. Definitely, whatever the sacrifice, whatever the thing they have done, which we can never forget. We think we have, we have the problems, but, uh, the people who are sitting on the borders, they are literally making us to sleep properly every night. They are fighting, they are reaching. Here, we are fortunate to have some ex-army people here, and we have, we also have Kargil Sena Medal. Why he was not, he was not here. He is Badankurthi village, Janara Mandal, nineteen ninety-nine Kargil war, he got the Sena Medal.
Like that, we have everybody here. We are not going to compromise anything for anybody. And the, ours is the biggest democracy in the world. And every country in the world today, they are looking towards India's friendship, not enmity. Even the, in this war also, China is not totally acting friend because of the situation, because they need India. That is the reason they are supporting, backdoor support they are doing for Pakistan, which they cannot sustain. They are not sustaining. It is, they are not sustaining. They are literally finished today. It will take at least another forty to fifty years for Pakistan to, maybe, it may be difficult even then. That is, they are finally, we are not against, we are not enemies for anybody. All the time we open, we, we, we extend our hands with everybody. But unfortunately, they have taken the disadvantage, they have taken in a different way. They thought we are, we are keeping quiet, we are open, we are, we don't have the power. The power which we have shown of the Pakistan today, we can think of it. Okay, now, I don't think beyond this, whatever today we talk about the, the armed forces and the allied services and the supporting people and the all bureaucracy. Everybody definitely, they have done a marvelous and excellent job. Now today in the world, every country is afraid if you go against India, what will happen? That kind of atmosphere created. Thanks and salute everybody for everything, whatever support extended in Mancherial. And after Hyderabad, this is the biggest program, I believe. And with this program, we send the message to the state and country that any, any crisis or any problem, whenever comes, the Mancherial is with the country as well as the state. Thank you one and all. ప్రతి ఒక్కరి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ.